సమస్య ఇది ఏం చేస్తున్నారంటే కంపెనీ ఫుడ్ కోర్టు కూడా ఇల్లీగల్గానే ఓపెన్ చేశారు. దాన్ని క్లోజ్ చేయమని చెప్పారు. అది క్లోజ్ చేయట్లా, దాని మీద దందా సంపాదిస్తుంది. మన జీవీఎంసీ అధికారులు కూడా అందులో భాగస్వాములు. రెండు రెండు అది ఓపెన్ చేసిన దగ్గర నుంచి చెప్పుకొస్తాను, ఎవరు వినట్లా. అందులో భాగంగా మనం కట్టిన డబ్బు ఉంది కదా, రెండు వందల రూపాయలు, గతంలో నూట యాభై రూపాయలు లెక్కన కట్టినాము రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు. ఆ డబ్బు కనబడట్లా. రెండోది రెండు వేల పద్దెనిమిదిలో సిటీ అకౌంట్ ఏర్పడ్డది, అప్పుడు కనబడలా డబ్బు. ఈ మొత్తం అంతా కలిపి సుమారు నాలుగున్నర కోట్లు పైబడి స్కామ్ జరిగింది. దీని మీద ఎవరు మాట్లాడట్లా. కలెక్టర్ గారికి చెప్పి ఇప్పుడు ఇది సచివాలయానికి రాసేస్తున్నారు. సచివాలయంలో ఏం చెప్తారండి? ఇది సెంటర్ పాయింట్ అని పరిపాలన విభాగంలో తీర్చవలసిన సమస్యని ఇప్పుడు హైకోర్టులో కేసు పడ్డది. ఈ ఫైళ్ళన్నీ ఇప్పుడు పంపించమన్నారు, లేకపోతే విజిలెన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఎంక్వైరీ చేసుకోమంటారే చెప్తే మేము విజిలెన్స్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేస్తాం ఈ ఫైళ్ళన్నీ. మా తరపున వచ్చిన సర్క్యులర్లు ఇప్పటికి పదకొండు పద్దెనిమిది సర్క్యులర్లు వచ్చి ఉన్నాయి ఎంఈడి డిపార్ట్మెంట్ నుంచి, పట్టణ ఇది పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మన పురపాలక శాఖ నుంచి. ఇప్పుడు మా పేరు మీద వచ్చినవి పదకొండు సర్క్యులర్లు వచ్చింది. అదర్ రాష్ట్ర డైరెక్టర్ గారు ఎన్ని పంపించుంటారు? ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి. అవన్నీ రేపు విజిలెన్స్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పి మన ఎనిమిది జోన్లో కూడా ఫైళ్ళన్నీ ఎంక్వైరీ చేయమంటారో చెప్పండి, నేను ఆ పని మొదలెడతాను. ఇంక ఇంతవరకు నాకు ఓపిక నశించేసింది. నేను ఈ స్టేట్ జనరల్ సెక్రటరీగా ఇంతవరకు దీన్ని ఓపిక పట్టాను. ఇంకా నా సహనాన్ని మీరు సచివాలయానికి తోసేస్తున్నారు. ఇప్పుడు సచివాలయంలో కాకుండా ఇప్పుడు ఆల్రెడీ హైకోర్టులో కేసు పడ్డది. ఇప్పుడు ఆ సిడిఎం ఆఫీస్ నుంచి వస్తే నేను ఇక్కడికి మళ్ళీ వచ్చాను. ఇక ఈ అకౌంట్, ఇంతకుముందు ఇక ఇక్కడ ఒక అకౌంట్ ఉంది సార్. ఇందులో శ్రీనివాసరావు గారు ఉన్నారు కదా, వై శ్రీనివాసరావు గారు, యాదవ్ శ్రీనివాసరావు గారు. యాదవ్ శ్రీనివాసరావు గారి అకౌంట్ జోనల్ అకౌంట్, దాన్ని సిటీ అకౌంట్గా మార్చారు. అప్పుడు హరినారాయణ గారు ఏం చెప్పారంటే ఇది జోనల్ అకౌంట్ ఇక్కడ మార్చడం కరెక్ట్ కాదని చెప్పి మళ్ళీ హరినారాయణ గారి పేరు మీద ఒక కొత్త అకౌంట్ క్రియేట్ చేశారు. సుమారు నాలుగున్నర కోట్లు స్కామ్ జరిగింది. అలాగే జోన్లు కడతాననే డబ్బులు కూడా ఇంతవరకు కొన్ని వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది. ఇక్కడ
ఫుడ్ కోర్ట్ నియామకాల్లో కూడా అవినీతి జరిగింది.
అమ్మకాలు జరిగాయి. కానీ అది అమ్మకాలు ఎలా జరిగాయి, ఏం జరిగేది ముందు అది ఆపితే ఎలకలు బయటకు వస్తాయి. లేకపోతే నేను విజిలెన్స్ డిపార్ట్మెంట్కి నేను డైరెక్ట్ అప్రోచ్ అయిపోతాను. ఇచ్చేసి నేను హైకోర్టులో ఎలాగ కేసు ఉంది కాబట్టి ఫైల్ అక్కడ పెట్టేస్తాను. మీరు ఇది ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోకపోతే
ఫుడ్ కోర్ట్ ముందు ఆఫ్ చేయండి సార్, అప్పుడు ఎలకలు బయటకు వస్తాయి.
అది ముందు ఫుడ్ కోర్ట్ని క్లోజ్ చేయండి.
ఎందుకంటే ఎలకలు బయటకు వస్తాయి.
క్లోజ్ చేసి తర్వాత నేను లేకపోతే ఎండి గారు ఆల్రెడీ జైద్ భరత్ గారు కూడా కొద్దిగా హెల్ప్ చేయని చెప్తే నేను విజయవాడలో నుండి కూడా ఇక్కడికి వచ్చాను. స్టేట్ జనరల్ సెక్రటరీగా నేను కూడా కింద స్థాయిలో ఆన్లైన్ చేసుకో ఇక్కడ ఆన్లైన్ చేసుకోవడానికి కూడా మమ్మల్ని ఇంతవరకు జాయింట్ మీటింగ్ అట్లేదు మేడం గారు. అసే వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని నడిపితే ఇంకెక్కడ నడుస్తుంది? ఇప్పుడు యూనియన్లన్నీ కూర్చోబెట్టి మీ దగ్గర ఎంత ఉంది, మీ దగ్గర ఎంత ఉంది డేటా మీరు జీవీఎంసీకి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పాలా లేదా సార్? ఇప్పుడు మా దగ్గర నా దగ్గర నాకు వెయ్యి మంది ఉందని అంటానండి మా ఆర్గనైజర్లో. వెయ్యి మందిని తీసుకొచ్చి నేను అప్పు చెప్తే నేను రికార్డ్.